హాయ్ మేడం, బాగున్నారా?
చాలా చాలా బాగున్నాను రా. ముందుగా మన ఫ్రెండ్స్ అందరికీ హాయ్. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సమ్మర్ అయితే అదిరిపోతుంది.
Yes.
అందరు జాగ్రత్తగా ఉండండి, చక్కగా ఇంట్లోనే ఉండి ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఎందుకంటే Heat waves అని చెప్తున్నారు, బయటకు వచ్చే పరిస్థితులు లేవు కదా.
Okay. Yes.
Best best ఐటమ్స్తో బెస్ట్ ఆఫర్స్తో ఇస్తాం కదా చక్కగా. ఇవాళ సమ్మర్కి తగ్గ ఐటమ్తో వచ్చేసాం మనం.
Okay. Okay.
Quota silk అనమాట. చాలా లైట్ వెయిట్ ఉంది, మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. కోటా సిల్క్ దాదాపుగా ఐడియా ఉంటుంది కదా, సూపర్ నెట్ అంటారు, కోటా సిల్క్ అంటారు.
Okay.
పెద్ద బార్డర్స్ మేడం విసుకొస్తుంది, స్మాల్ బార్డర్స్ తెప్పించండి అంటే స్మాల్ బార్డర్స్ తెప్పించేసాను. కలంకారీ ప్యాటర్న్స్ that. ఇదిగోండి ఇలా వస్తుంది.
ఈరోజు స్పెషల్ అనమాట ఇది.
ఈరోజు స్పెషల్ ఫ్రెష్ ఐటమ్ ఇది, మిస్ప్రింట్ స్టాక్ కూడా కాదు.
Wow.
Last time misprint stock పెట్టాం మనం, అప్పుడే అసలుకి ఫుల్గా సేల్ అయిపోయింది. ఇదిగోండి ఇది వచ్చి పళ్ళు, శారీ వచ్చి సిక్స్ థర్టీ కటింగ్ ఉంటుందండి.
ఓకే.
ఇది వచ్చి బ్లౌజ్, పెద్ద పెద్ద బ్లౌజెస్ వస్తాయి.
ఓకే.
ఏజ్ వాళ్ళకైనా పక్కా కంఫర్ట్ ఉంటుంది, చక్కగా డీసెంట్ లుక్ ఉంటుంది, చాలా డీసెంట్ లుక్ ఉంటుంది.
ఓకే. ఎవరికైనా చక్కగా suitable.
Washable item that.
Okay.
Summer కూడా బాగుంటుందండి, బయటికి వెళ్ళటానికి కూడా క్యారీ చేయడానికి ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది, స్టార్చ్ పని ఉండదు కదా.
ఓకే.
ఇదిగోండి సేమ్ డిజైన్లో మెంతి కలర్, ఇందాక రత్నావళి కలర్ కదా, ఇది వచ్చి మెంతి కలర్.
Okay.
బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తాయి. చూడండి పైనుంచి కింద దాకా ఉంది ప్యాటర్న్, చక్కగా నిండుగా ఉంటాయి కట్టుకున్నా కానీ. ఇదిగో ఇది వచ్చి పళ్ళు,
పళ్ళు. ఓకే.
వచ్చి బ్లౌజ్.
ఓకే.
క్వాలిటీ అయితే చాలా బాగుందండి, పెద్ద మిల్లు వాళ్ళదే, చక్కగా ఫ్రెష్ ఐటమ్.
మ్యామ్, మనం ఒకటి మర్చిపోయాం, మన షాప్ అడ్రస్ చెప్పలేదు.
ఓకే, ముందుగా మన షాప్ పేరు వచ్చి Harshitha sarees అండి, గుంటూరులో ఉంటుంది. కరెక్ట్గా గుంటూరులో వాసవి క్లాత్ మార్కెట్ ఉంటుంది, దాని ఆపోజిట్ రోడ్లోనే యూనియన్ బ్యాంక్ బిల్డింగ్ ఉంటుంది. ఆ బ్యాంక్ బిల్డింగ్లోనే గ్రౌండ్ ఫ్లోర్లో యూనియన్ బ్యాంక్ ఉంటుంది, బ్యాంక్ పక్కనే Harshitha శారీ షాప్ ఉంటుంది. ఇంకోలా చెప్పాలంటే వాసవి క్లాత్ మార్కెట్ ఆపోజిట్లో మారుతి సుజుకి కార్ షోరూమ్ ఉంటుందండి. ఆ కార్ షోరూమ్ పక్క సందులోనే వస్తుంది. కొంచెం ముందుకు వస్తే యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిల్లు బోర్డే కనిపిస్తుంది, ఆ బిల్డింగ్లోనే వస్తుంది, బ్యాంక్ పక్కనే Harshitha sari shop.
ఓకే.
Okay friends, చక్కగా ఆన్లైన్లో బుక్ చేసుకోండి, జెన్యున్ మనం ఓన్ బిల్డింగే.
okay.
ఓకే, కొత్త వాళ్ళ కోసం చెప్తున్నా.
ఓకే.
ఇది వచ్చి సేమ్ డిజైన్ క్రీమ్ కలర్ అండి. చూడండి జరీ బార్డర్స్ కూడా మెత్తగా ఉన్నాయి. ఇదిగోండి చాలా స్మూత్గా ఉంది, గుచ్చుకునే పాట అనేది ఎక్కడా లేదు.
ఎక్కడా లేదు, సాఫ్ట్ ఉంది.
అందువల్ల నేను సమ్మర్లో కూడా క్యారీ చేయగల ఐటమ్ అని చెప్పాను. ఓకేనా.
ఓకే.
ఇది వచ్చి పళ్ళు పార్ట్, ఇది వచ్చి బ్లౌజ్.
బ్లౌజ్.
లాస్ట్ టైం మిస్ప్రింట్ స్టాకే మనం సెవెన్ ఫిఫ్టీ ఇచ్చాము, అది కొంచెం బిగ్ బార్డర్స్ ఉంటాయి. ఈసారి ఫ్రెష్ ఐటమే ఇంకొంచెం బడ్జెట్లోనే వస్తున్నాను.
ఓకే.
ఓకేనా?
ఓకే.
ఇదిగోండి, ఇది వచ్చి మంచి ఎల్లో అండి, yellow cum orange mixed shade లాగా ఉంది. బోత్ సైడ్స్ ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది, జరీ బార్డర్ కూడా వచ్చింది. చాలా హైలీగా ఉంది లుక్ కదా, డిఫరెంట్గా ఉంది.
ఎస్, అవును మ్యామ్.
మధ్యలో ప్లెయిన్ వచ్చి షుబేరీ లాగా వచ్చింది టూ కలర్స్తో, లైట్గా ఉండి లేనట్టు.
ఓకే, డబల్ షేడ్ లాగా.
ఎస్, ఇది వచ్చి పళ్ళు, ఫినిషింగ్ బార్డర్ ఇచ్చారు.
ఎస్. ఓకే.
అంటే వీటికి మరీ గజిబిజిగా ఇస్తే బాగుండదు, వాళ్ళు దానికి తగ్గట్టే ఇస్తారు.
ఎస్, ఇలా డీసెంట్గా బాగుంటాయి.
ఓకే, ఎస్ ఎస్ ఇది వచ్చి blouse,
Okay. Blouse.
border colour blouse,
Blouse.
same December colour అండి, సేమ్ Pattern.
Okay.
Flowers బాగున్నాయి చూడండి చక్కగా, టూ త్రీ షేడ్స్ న్యాచురల్గా అనిపిస్తున్నాయి.
ఎస్ మ్యామ్, ఇవి కాస్ట్ ఎంత మ్యామ్ ఇవి?
కాస్ట్ వచ్చి only five ninety nine, only five ninety nine, that too fresh sarees.
Wow, only five ninety nine. Okay.
Single sari అయితే ప్లస్ ఫిఫ్టీ షిప్పింగ్ పడుతుందండి, టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను.
Okay okay.
okay, Bumper offer అనే చెప్పాలి, ఎందుకంటే కలర్స్ ప్యాటర్న్స్ అలా ఉన్నాయి, చాలా లిమిటెడ్లో దొరికినాయి అండి నాకు.
Yes,
స్టాక్ కూడా ఓన్లీ ఎక్కువ లేవు, బిలో హండ్రెడ్.
అంతే.
<laughs> ఇది వచ్చి నెక్స్ట్ ప్యాటర్న్. అబ్బా ఎంత బాగుందో ఈ కలర్ అసలుకి, పింకిష్ రెడ్ భలే ఉంది, రేర్ షేడ్ అండి.
బాగుంది. ఎస్.
ప్యాటర్న్ కూడా చాలా బాగుంది, దేనికి అది బాగున్నాయిలేండి, అది ఇదని లేదు. ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్. ఓకే,
ఓకే,
చక్కగా స్టిచ్ చేయించుకోవచ్చు, క్లాత్ కూడా ఫైన్ ఉంది కాబట్టి, లైట్ వెయిట్ ఉంది, ఈజీ క్యారింగ్, చాలా చాలా బాగుందండి.
లైట్ వెయిట్ ఉన్నాయి మెయిన్ కదా మ్యామ్? ఎస్. Okay,
Same design emerald green అండి, క్లాసీ కలర్, చాలా డిఫరెంట్గా ఉంది. ఇదిగో చూడండి థీమ్ చూడండి, అసలు విలేజ్ థీమ్ లాగా ఉంది, అసలు ఫుల్ గ్రాండ్గా ఉంటాయి కట్టుకుంటే.
అసలు ఆ థీమ్ అదిరిపోయింది మేడం అసలు నిజంగా.
బోత్ సైడ్స్ బార్డర్స్ కూడా వీవింగ్ చూడండి, దాని కింద కూడా పట్టీలాగా ఇచ్చారు ప్రింటెడ్తో. వచ్చి పళ్ళు
ఓకే, పళ్ళు.
And blouse.
Okay.
Sari చూపించినప్పుడు ఫోటో పెట్టండి, ఓకేనా?
ఓకే.
ఇవి ఇంట్లో ఉన్నప్పుడు వేర్ చేయొచ్చు, బయటికి వెళ్ళేప్పుడు వేర్ చేసినా డీసెంట్గా ఉంటాయి. ఓకే, ఇది వచ్చి మెంతి కలరా, ఆలివ్ గ్రీన్, ఆలివ్ గ్రీన్ అండి పక్కా చెప్పాలంటే ఆలివ్ గ్రీన్ సూపర్ ఉంది కలర్, సేమ్ ప్యాటర్న్.
ఎస్. ఓకే,
ఇది వచ్చి పళ్ళు అండ్ this is blouse.
ఇది వచ్చి blouse. Okay.
చక్కగా టూ శారీస్ బుక్ చేసుకోండి, కంఫర్ట్ వైజ్ కూడా బాగుంటాయి కాబట్టి.
ఎస్, దేనికదే సూపర్గా ఉంది అసలు శారీస్ కూడా.
ఫ్రీ షిప్పింగ్ వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ వస్తుంది మీకు.
ఎస్.
ఇదిగోండి సేమ్ ప్యాటర్న్, రత్నావళి షేడ్.
ఇదిగో పళ్ళు అండ్ బ్లౌజ్. పెట్టుబడికి పెట్టాలన్నా బడ్జెట్లో చక్కగా మంచి శారీస్ పెట్టినట్టు ఉంటాయి, ఫ్రెష్ శారీస్ కాబట్టి ఆలోచించకుండా పెట్టేయచ్చు.
Yes
కోట అంటేనే రిచ్ కదా, <laughs> అదొక రిచ్ లుక్ వస్తుంది ఎందుకో మరి అవి కట్టుకుంటే.
yes ma'am.
ఇదిగోండి, ఇది డిఫరెంట్ కలర్స్లా లైట్ లెమన్ గ్రీన్ భలే ఉంది.
Yes, floral వచ్చింది.
ఇది ఫ్లోరల్ ప్యాటర్న్ బోత్ సైడ్స్. ఇది వచ్చి పళ్ళుకి ఫినిషింగ్ ఇచ్చారు ఇలా జస్ట్.
Okay
ఇదిగోండి, ఇది వచ్చి బ్లౌజ్. చక్కగా అటు ఇటు బార్డర్స్, మధ్యలో ప్లెయిన్. ఇది ఒక అందం అండి. ఇది వచ్చి బేబీ పింక్, ఇంకోలా చెప్పాలంటే బార్బీ పింక్.
ఓకే.
భలే ఇష్టపడతారు ఆడపిల్లలు ఈ కలర్ చిన్నప్పుడు మటుకు.
Yes yes ma'am.
Barbie dolls బాగా ఆడతారు. ఇదిగోండి, అటు ఇటు బోత్ సైడ్స్ ఫ్లోరల్ ప్యాటర్న్. ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్.
ఓకే
మా పిల్లలు అయితే బార్బీ డాల్స్తో బాగా ఆడుకునేవాళ్ళు. ఓకే, ఇదిగోండి, ఇది వచ్చి స్లేట్ కలర్ అండి, లైట్ గ్రే, సేమ్ ప్యాటర్న్.
ఓకే.
ఇది వచ్చి పళ్ళు
Okay.
And this is blouse.
Blouse. Okay.
చక్కగా బార్డర్ కలర్ ఇవ్వబట్టి లైట్ అండ్ డార్క్ కాంబినేషన్స్లో ఉన్నాయి ఇవి.
Yes
Next one more Kalamkari pattern అండి. బ్యూటిఫుల్గా ఉంది కదా కలర్ combination.
yes yes అసలు సూపర్గా ఉంది మ్యామ్.
ఇది కూడా ఎమరాల్డ్ గ్రీనే. ఈ పర్పుల్ బ్లూ అన్ని కలర్స్ మిక్స్ అయింది కదా, బాగుంది. ఇదిగోండి, ఇది వచ్చి రిచ్ పళ్ళు,
ఓకే. ఇది blouse.
ఇది వచ్చి బ్లౌజ్. చక్కగా ఫిఫ్టీస్లో వాళ్ళకి, అబౌవ్ ఫిఫ్టీ వాళ్ళకి కూడా బాగుంటాయి, చిన్న వాళ్ళకే కాదు. ఎందుకంటే ఈ థీమ్స్ ఎవరు కట్టినా బాగుంటాయి, చిన్న వాళ్ళకైతే ఇంక చెప్పే పనే లేదు.
Yes.
ఇదిగోండి, ఇది లైట్ బ్లూ, రత్నావళిలోనే కొంచెం లైట్ కలర్, బట్ డార్క్ షేడే. ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్.
Okay. బ్లౌజ్.
ఆన్లైన్ పేమెంటేనండి, సిఓడి ఆప్షన్ అయితే అవైలబుల్ ఉండదు.
Okay
available అని చెప్పి పేమెంట్ డీటెయిల్స్ నంబర్ ఇవ్వగానే పేమెంట్ పిక్, అడ్రస్ పిక్ పెడితే ఆర్డర్ కన్ఫర్మ్ అయిపోతుంది. నెక్స్ట్ రోజే ట్రాకింగ్ వస్తుంది మీకు.
ఓకే
ఓకే, మళ్ళీ ఎన్ని రోజులకు వస్తుందని అడుగుతున్నారు. మినిమం ఫోర్ టు ఫైవ్ డేస్లో రీచ్ అయిపోతుంది, working days. Okay, ఉండదు ఉండదు.
okay. C O D option అయితే లేదు. ఓకే.
ఇది వచ్చి రోజెస్ ప్యాటర్న్ అండి. చూడండి, పీచ్ కలర్ మీద రోజెస్ వచ్చినాయి, మల్టీ కలర్ రోజెస్, బాగుంది. ఇది వచ్చి పళ్ళు,
పళ్ళు. Okay.
ఇది వచ్చి బ్లౌజ్.
Blouse.
ఇది పీచ్ కలర్ మీద కూడా కొంచెం డార్క్ షేడ్తో షిబోరి లాగా లాగారు,
ఎస్.
అర్థమవుతుందా?
Next same design, Lux green అంటారు కదా, Lux green or sea green, same colour same design, colour బాగుంది.
Yes ma'am.
ఇది వచ్చి బ్లౌజ్, పళ్ళు.
బ్లౌజ్. ఓకే. శారీ వైపు మాత్రమే ఫోటో పెట్టండి.
ఇది వచ్చి పెసర్ గ్రీన్ అండి, చాలా బాగుంది కలర్ మటుకు, బ్యూటిఫుల్గా ఉంది. ఇదిగో ఇది వచ్చి పళ్ళు and this is blouse.
Okay. Blouse.
Fabric అర్థమైపోతుంది కదా మూమెంట్ చేసేప్పుడే ఎంత లైట్ వెయిట్గా ఉంది, ఎంత కంఫర్ట్గా ఉంది అనేది.
అవును. Yes ma'am.
Okay, Next design, ఇది కూడా విలేజ్ థీమేనండి.
Okay. అబ్బా!
చక్కగా
అసలు ఒకదానికి మించి ఒకటి ఉన్నట్టుంది.
ప్రశాంతంగా ఉంటాయి ఇవి చూస్తుంటేనే. ఇది ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్.
ఓకే. బా ఒక మాట చెప్పాలంటే ఏది తీసుకున్నా లక్కీయే. అంత బాగున్నాయి.
ఇది వచ్చి ఆలివ్ గ్రీన్.
ఓకే.
కలర్స్ బాగున్నాయిలేండి, మెయిన్ కలర్స్ బాగున్నాయి, డిజైన్స్ చాలా బాగున్నాయి.
యెస్.
మనం ఇచ్చిన రేట్ ఇంకా బాగుంది కదా.
రేటు కూడా చాలా బాగుంది ma'am. Yes.
Five ninety nine two saris అయితే ఫ్రీ షిప్పింగ్.
Free shipping. నాకు తెలిసి ఎవరు ఒకటి తీసుకొని ఆగరులేండి, అంత బాగున్నాయి.
అది అది కంఫర్ట్, బడ్జెట్, ప్యాటర్న్ అన్నీ కలిసినప్పుడు ఒకటి ఎవరు ఆగరు, అంతేనా?
యెస్. అంతే.
ఇది వచ్చి రత్నావళి కలర్, సేమ్ ప్యాటర్న్.
ఓకే.
ఇది వచ్చి పళ్ళు
పళ్ళు.
And blouse.
Blouse.
Open చేసిందే పెడుతున్నారని ప్రతి కలర్కి నేను ఓపెన్ చేశాను ఇవాళ. పని ఎక్కువైనా నేను మీకోసం పెట్టుకోవాల్సి వస్తుంది. అంటే అర్థం కావట్లేదేమో, ఓపెన్ చేసిందే అందంగా ఉంది అనుకుంటున్నారు అంతే కేవలం.
Yes ma'am. కానీ ఓపెన్ చేస్తే ప్రతి చీర కూడా బానే ఉండిద్దండి.
సూపర్ ఉంటాయి. సో ఓకే, మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలి, ఎవ్రీ కలర్ ఓపెన్ చేసేసా.
అంతే.
ఇది వచ్చి క్రీమ్ కలర్ అండి.
ఓకే.
పళ్ళు బాగుంది కదా, సెల్ఫ్ అయినా కానీ చాలా బాగుంది.
యెస్ మ్యామ్. చాలా బాగుంది.
ఇది వచ్చి బ్లౌజ్, టీచర్స్కి కానీ చక్కగా డిగ్నిఫైడ్గా ఉంటాయండి.
బ్లౌజ్.
నెక్స్ట్ డిజైన్ సింపుల్ లైక్ చేసే వాళ్ళ కోసం. Okay,
Okay.
peach colour, both sides roses pattern వచ్చింది. ఇది వచ్చి పళ్ళు, ఇది ఇది వచ్చి blouse.
Blouse. Okay.
Name same design, కనకాంబరం కలర్ అండి, అద్దరిపోయింది కలర్ మటుకు.
Okay.
ఇదిగోండి, ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్.
ఓకే.
కొంచెం డార్క్ ఇస్తున్నారు బార్డర్ కలర్లో, బ్రిక్ కలర్ బార్డర్స్ అన్నమాట.
నెక్స్ట్ లైట్ గ్రీన్ అండి, చాలా పేస్టల్ గ్రీన్ అంటారు చూడండి, అది భలే ఉంది కలర్ మటుకు, ఇంగ్లీష్ కలర్.
క్లాస్గా ఉంది. ఎస్.
ఇది వచ్చి పళ్ళు, ఇది వచ్చి బ్లౌజ్.
బ్లౌజ్.
ఇవన్నీ ఏంటంటే కట్టిన క్లాసీ లుక్ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ పర్పుల్ కలర్ అండి, పర్పుల్
బా సూపర్గా ఉంది.
సేమ్ డిజైన్.
ఫ్లోరల్ బంచెస్ లాగా ఇచ్చారు కదా.
ఇది ఇది వచ్చి పళ్ళు and this is blouse. Okay, ఒక్కోటే ఒక్కోలాగా ఉన్నాయి మడతలు.
Okay.
ఇట్లా శారీ నీట్గా ప్లే చేసినప్పుడు స్క్రీన్ షాట్ ఇచ్చేయండి మాకు. నెక్స్ట్ డిజైన్ అండి, ఇది కూడా చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా.
Yes ma'am.
Leaves అన్నీ వచ్చినాయి, స్టెమ్స్, కలంకారీ థీమ్ అన్నీ మిక్స్ అయ్యి వచ్చినాయి. ఇక్కడ చూసారా, ఈ బార్డర్ కింద ఈ బార్డర్ ఇచ్చారు ఫ్లోరల్ది, అది హైలైట్ అయింది బాగా. ఇది వచ్చి పళ్ళు పార్ట్,
ఓకే.
ఇది వచ్చి blouse.
The blouse.
ఇవన్నీ పదివేల రూపాయల చీరల్లో వచ్చే ప్యాటర్న్స్ అండి, ప్యాటర్న్స్ అలా ఉన్నాయి. నెక్స్ట్ ఇది చెప్పాం కదా ఇందాక పింకిష్ రెడ్ అని, ఆ కలర్ అనమాట.
Okay.
Same design, దేనికదే సూపర్గా ఉన్నాయండి, అన్నీ చెప్పవసరం లేదు, అంత బాగున్నాయి. ఇది వచ్చి పళ్ళు and this is blouse.
Okay. ఇది blouse.
ఇదిగో సేమ్ డిజైన్, ఆలివ్ గ్రీన్. అంటే మల్టిపుల్ కలర్స్ ఉండేసరికి చక్కగా పెయింటింగ్ వేసినట్టుంది, ఆ థీమ్స్కి తగ్గట్టు పెయింటింగ్ వర్క్ లాగా ఉంది.
Yes ma'am.
Print అయినా కానీ అంత బాగుంది. ఇది వచ్చి పళ్ళు,
ఓకే.
ఇది వచ్చి blouse.
Okay.
Very nice. Next ఇది వచ్చి క్రీమ్ కలర్ అండి, సేమ్ ప్యాటర్న్. ఇది వచ్చి పళ్ళు
Okay.
And border colour blouse. ఇదిగోండి పెద్ద పెద్ద బ్లౌజెస్ ఇస్తున్నారు, లైట్గా చూపిస్తున్నారు ఇందా నుంచి. ఇదిగోండి చక్కగా ఎంత స్టౌట్ వాళ్ళకైనా సరిపోతాయి, డౌట్ పడవసరం లేదు.
Okay. ఈజీగా సరిపోతుంది. Yes.
Cloth కూడా బాగుంటుంది కాబట్టి స్టిచ్చింగ్ కాస్ట్ పెట్టినా వేస్ట్ అవ్వదు మీకు. ఓకే, ఇదిగోండి లాస్ట్ బట్ not least ఇది వచ్చి రత్నావళి షేడ్ అండి, సేమ్ ప్యాటర్న్.
ఓకే.
బార్డర్లో కూడా ఇలా వీవింగ్ వి షేప్లో ఇచ్చేసరికి చాలా హైలైట్ అయింది, షైనింగ్ వస్తుంది జరీ వీవింగ్. వచ్చి పళ్ళు
Okay.
and this is blouse.
Blouse.
Okay,
ఓకే.
చాలా బ్యూటిఫుల్గా ఉంది కదండి. ఈ కలర్ కడితేనే అందం వచ్చేస్తుంది, అంత బాగుంది.
Yes.
Okay friends, that's it for today. చాలా limited stock, above fifty I think so, sixty to seventy sarees ఉన్నాయి అంతే.
Okay.
చక్కగా ఫాస్ట్గా బుక్ చేసుకొని గ్రాబ్ చేసుకోండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching and supporting me. Bye bye.
Bye bye.